యోనాను గూర్చిన సూచక్రియే గాని ఏ ఇతర సూచక్రియలు అనుగ్రహింపబడదు. యోనా ఎలాగైతే 3 రాత్రింబగళ్ళు తిమింగలము కడుపులో ఉన్నాడు, యేసు 3 రాత్రింబగళ్ళు భూగర్భములో ఉంటాడు. అతనిని లేపుతాను, అతను మృతులో నుండి తిరిగి లేస్తాడు. లేచిన అతన్ని నువ్వు నమ్ముతావా? నమ్మి బాప్తిసం పొంది వాడు రక్షింపబడును. అదే ఇది నమ్మాలి. ఈ అద్భుతం జరిగింది. ఆయన సమాధిని బద్దలు కొట్టుకొని బయటకు వచ్చాడు. దీనిని ఇంగ్లీష్లో ఏమంటే బ్రేకింగ్ న్యూస్ అంటారు. న్యూస్ మీడియా కూడా తెలియదు, న్యూస్ మీడియాకు కూడా తెలియదు. బ్రేకింగ్ న్యూస్ అంటే ఏం బ్రేకింగ్ న్యూస్? <laughs> సమాధి బ్రేక్ అయింది, ఇది బ్రేక్. ప్రపంచంలో ఎవరు చేయలేనిది, ప్రపంచంలో ఎవరు చేయలేనిది. 3 దినాలు అయిపోయిన తర్వాత యేసు లేస్తానని చెప్పాడు, లేచాడు, దేవుడు లేపాడు. అతను మృతులలో నుండి లేచాడన్నది ప్రపంచమంతా నమ్మించాలని, నమ్మాలని, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్తే, జరిగిన అద్భుతం చేయకుండా చెప్పకుండా నీ జీవితంలో దేవుడు అద్భుతాలు జరుగుతుంది ఏం చేస్తాడు? షుగర్ ఉన్నది, బీపీ ఉంది, రోగాలు ఉన్నది, ఏ దేవుడు బాగు చేయడు చెప్పండి? ఆ మాత్రలు మెడికల్ షాపుల్లో నిండిపోయి ఉన్నాయి. నిన్న నేను మధ్యాహ్నం 3:30కి వెళ్ళేసరికి, కానీ 3:30కి మెడికల్ షాపులు కట్టేసి ఉంటాయి, కానీ అప్పటికి 50 మంది ఉన్నారు. జబ్బులు ఎక్కువైపోయి. దేవుణ్ణి నమ్మినోలేనా? ప్రియమైన దేవుని పిల్లరా, వినాశనపు అంచున మనిషి, వినాశనపు అంచున విశ్వం, టోటల్ ఈ ప్రపంచమంతా నాశనానికి వెళ్ళిపోయింది. ఈ నాశనములో నువ్వు నాశనము కాకుండా ఉండాలంటే ఇప్పటికైనా ఏది సత్యమో, ఏది నిజమో, ఏది అసలు సిసలైన బోధో తెలుసుకొని వాడి మాయలో పడిపోకుండా నువ్వు జాగ్రత్త పడాలని.